Welcome to online classes B A second year political science. భారత పార్లమెంటు అధికారాలు. భారత పార్లమెంటు అధికారాలు విధులు. సామాన్య భారతీయుడి ఆశలకు ఆశయాలకు ప్రతిరూపంగా ఉండే సర్వోన్నత శాసన వ్యవస్థయే భారత పార్లమెంటు. భారత ప్రభుత్వానికి అవసరమయ్యే చట్టాలను రూపొందించడంలో భారత పార్లమెంటు కీలక పాత్ర వహిస్తుంది. భారత పార్లమెంటుకు గల అధికారాలు విధులు ఈ విధంగా ఉంటాయి. నెంబర్ వన్, శాసన సంబంధమైనవి. భారత పార్లమెంటు కేంద్ర జాబితా, ఉమ్మడి జాబితాల్లోని అంశాలపై బిల్లులను పరిశీలించి ఆమోదిస్తుంది. కొన్ని ప్రత్యేక సందర్భాలలో రాష్ట్ర జాబితాలోని అంశములకు సంబంధించి శాసనములను రూపొందించు అధికారము పార్లమెంటుకు కలదు. అవశిష్ట అధికారములకు సంబంధించిన శాసన అధికారము పార్లమెంటుకే చెందుతుంది. రాష్ట్రపతి జారీ చేసే ఆర్డినెన్సుల స్థానంలో కేంద్ర మంత్రులు ప్రతిపాదించే బిల్లులను కూడా ఆమోదిస్తుంది. దేశంలోని ఏదేని ఒక రాష్ట్రములో రాష్ట్రపతి పాలన విధించినప్పుడు రాష్ట్రమునకు సంబంధించిన సాధారణ శాసనములతో పాటు రా బడ్జెట్ ప్రతిపాదనలను కూడా కేంద్ర పార్లమెంటు చర్చించి ఆమోదించును. ఈ విధముగా కేంద్ర పార్లమెంటుకు విస్తృతమైన శాసన నిర్మాణ అధికారము కలదు. నెంబర్ టూ, ఆర్థిక అధికారాలు. భారత పార్లమెంటుకు విస్తృతమైన ఆర్థిక అధికారాలు ఉన్నవి. It is the custodian of the national purse. జాతి సంపద, జాతీయ ఆదాయాన్ని పరిరక్షించవలసిన బాధ్యత దీనికి ఉన్నది. రాజ్యాంగము ఆర్థిక అధికారములను ప్రజాప్రతినిధుల సభ అయిన లోక్సభలో కేంద్రీకరించినది. రాజ్యసభకు నామమాత్రపు అధికారములు మాత్రమే ఉన్నవి. లోక్సభ తన ఆర్థిక అధికారములను అధ్యక్షునితోనూ మంత్రివర్గముతోనూ పంచుకొంటుంది. ఆర్థిక బిల్లును, బడ్జెట్ను తయారు చేయునది మంత్రివర్గము. దానిని మొదటగా లోక్సభలో మాత్రమే ప్రవేశపెట్టవలెను. పార్లమెంటు ఆర్థిక సంవత్సర కాలము వరకు మాత్రమే పాలన కొరకు ప్రభుత్వానికి నిధులను సమకూరుస్తుంది. ఆర్థిక సంవత్సరము అంతములో మిగిలిపోయిన నిధులను మరుసటి సంవత్సరములో ఖర్చు పెట్టుటకు వీలు లేదు. శాఖా పద్ధతులను బడ్జెట్ సమావేశంలో ప్రభుత్వమునకు పార్లమెంటు చేత ఆమోదింపజేయించవలెను. పార్లమెంటు ఆమోదం లేకుండా ప్రభుత్వము నూతన పన్నులను విధించడానికి గాని వసూలు చేయటానికి గాని అధికారము లేదు. త్రీ ఎన్నిక అధికారములు. పార్లమెంటుకు ఉన్న ఇంకొక అధికారము ఎన్నిక అధికారము. భారత అధ్యక్షుని ఎన్నుకునే ఎన్నిక గణములో పార్లమెంటుకు సగము ఓట్లు కలవు. అధ్యక్షుని ఎన్నిక గణము దేశంలోని రాష్ట్ర శాసనసభల దిగువ సభలోని ఎన్నికైన సభ్యులతోనూ పార్లమెంటు ఉభయ సభలకు ఎన్నికైన సభ్యులతోనూ కూడి ఉన్నది. రాష్ట్ర శాసనసభ్యుల మొత్తానికి ఎన్నిక విలువ కల ఓట్లు ఇవ్వబడునో పార్లమెంటు సభ్యులకు అన్ని కలవు. భారత అధ్యక్షుని ఎన్నికలలో పార్లమెంటు చాలా కీలకమైన పాత్ర వహించగలదు. భారత ఉపాధ్యక్షుని ఎన్నుకునేది పూర్తిగా పార్లమెంటు సభ్యులే. అదే విధముగా సభా కార్యక్రమాలను నిర్వహించటానికి సభలు విడివిడిగా లోక్సభకు స్పీకర్ను, డిప్యూటీ స్పీకర్ను, రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ను ఎన్నుకుంటుంది. నెంబర్ ఫోర్ పదవి నుండి తొలగించే అధికారం. రాజ్యాంగ చట్టములో ఉన్నత అధికారులను వారి పదవీకాలము ముగియకుండానే స్పష్టమైన కారణములతో వారిని పదవి నుండి తొలగించే ఏర్పాట్లు ఉన్నవి. భారత అధ్యక్షుడు రాజ్యాంగ చట్టమును ఉల్లంఘించాడని, తప్పుడు త్రోవ పట్టించాడని మహాభియోగము ద్వారా పార్లమెంటు పదవీచ్యుతుని చేయవచ్చు. వ్యక్తులను పదవి నుండి తొలగించే అధికారము పూర్తిగా పార్లమెంటుకు మాత్రమే ఉన్నది. సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తుల విషయంలో దేశద్రోహము, లంచగొండితనము, అసమర్థత కారణాలుగా రెండు బై మూడు వంతుల మెజారిటీ తీర్మానములతో వారిని పదవి నుండి తొలగించవలసిందని అధ్యక్షుణ్ణి అభ్యర్థించవచ్చును. రాజ్యాంగ సంబంధమైన ఉన్నత అధికారులైన election commissioner, public service commission సభ్యులు, ఆడిటర్ జనరల్, షెడ్యూల్డ్ కులాల కమిషనర్, మైనారిటీ వర్గాల కమిషనర్ మొదలగు వారిని ఇదే పద్ధతిలో పార్లమెంటు తొలగించగలదు. ఫైవ్ రాజ్యాంగ సవరణ అధికారం. రాజ్యాంగ సవరణ విషయములో పార్లమెంటు ముఖ్యమైన పాత్ర వహించగలదు. రాజ్యాంగ సవరణ ప్రతిపాదించే అధికారము పూర్తిగా పార్లమెంటుదే. సమాఖ్య అంశములలో రాష్ట్రాల ఆమోదము కావలయును. భారత రాజ్యాంగ చట్టములో ఎక్కువ భాగము పార్లమెంటు సాధారణ మెజారిటీతో సవరించగలదు. ముఖ్యమైన అంశములను రెండు బై మూడో వంతు ప్రత్యేక మెజారిటీతో సవరించగలదు. రాజ్యాంగ సవరణ విషయములో రెండు సభలకు సమాన అధికారములు ఉన్నవి. సవరణ ప్రతిపాదనను ఏ సభలోనైనను ప్రవేశపెట్టవచ్చును.
నెంబర్ సిక్స్, ప్రజాభిప్రాయమును ప్రతిబింబించే బాధ్యత. రెండవ ప్రపంచ యుద్ధానంతరము మారిన పరిస్థితులలో ఆధునిక శాసనసభల ప్రథమ కర్తవ్యము శాసనములు చేయుట కాదు. ఈనాడు ప్రథమ కర్తవ్యము ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకొని వచ్చి నివారింపజేయటము. పార్లమెంటుకు రెండు అత్యంత ప్రధాన బాధ్యతలు కలవు. ఏ ప్రజల ఇబ్బందులను కష్టాలను ప్రభుత్వ దృష్టికి తీసుకొని వచ్చి నివారింపజేయటము. బి ప్రభుత్వము అధికారమును దుర్వినియోగము చేయకుండా అదుపు చేయుట. వన్ విచారణా సంఘాలను నియమించే అధికారం. దేశములోని ఏ సమస్య మీదనైనా తన సభ్యులతో కూడిన విచారణా సంఘమును నియమించవచ్చును. వీనిని పార్లమెంటరీ విచారణా సంఘాలంటారు. ఇవి ప్రభుత్వము నియమించే సంఘాల కంటే భిన్నమైనవి. ఈ సంఘాలు తమ నివేదికలను పార్లమెంటుకు గాని కొన్ని పరిస్థితులలో ప్రభుత్వమునకు గాని సవ సమర్పించవచ్చును. వాని మీద చర్చ జరుగును. ఎయిట్ పార్లమెంటు ఇతర అధికారములు. భారత పార్లమెంటుకు ఇంకా అనేక ఇతర అధికారములు కలవు. ప్రభుత్వము మూడు వందల యాభై రెండు, మూడు వందల యాభై ఆరు, మూడు వందల అరవై నిబంధనల క్రింద అత్యయిక స్థితిని ప్రకటించినప్పుడు దానిని పార్లమెంటు ఉభయ సభలు ఆమోదించవలెను. అత్యయిక స్థితిని కొనసాగించడానికి కూడా పార్లమెంటు ఆమోదము కావలెను. అదే విధముగా మూడు వందల యాభై ఆరు నిబంధన క్రింద రాష్ట్రములో రాష్ట్రపతి పరిపాలన విధించినప్పుడు దానిని పార్లమెంటు ఆమోదించవలసి ఉన్నది. ఒక రాష్ట్రము రాష్ట్రపతి పాలనలో ఉన్నప్పుడు దానికి కావలసిన నూతన శాసనములను పార్లమెంటు చేయును. ప్రభుత్వము ఇతర దేశాలతో కుదుర్చుకున్న ముఖ్యమైన అంతర్జాతీయ ఒప్పందములను పార్లమెంటు ధృవీకరించవలసి ఉన్నది. సమీక్ష. గత అరవై ఎనిమిది సంవత్సరాలుగా భారత పార్లమెంటు పనిచేసిన తీరుతెన్నులను గమనించినచో కొన్ని సహజ పరిమితులకు లోబడి చాలా సమర్థవంతముగా పనిచేసినట్లుగా భావించవచ్చును. పాలనలోని అనేక లోపములను బహిర్గతం చేసినది. ఉన్నత స్థానంలో ఉన్న వారి అవినీతిని బహిర్గతం చేసినది. ప్రభుత్వమును అదుపులో ఉంచుటకు ప్రయత్నించినది.